హాయ్ అండి, ఇది అందరికీ ఉపయోగపడే వీడియో. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అది కారు ఉన్న వాళ్ళకైనా ఉపయోగపడుతుంది, బండి ఉన్న వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. నాకు ఎదురైన సంఘటన మీ అందరితో నేను పంచుకుంటున్నాను, నాకులాగా ఎవరికి జరగకూడదని. మీకు ఇప్పుడు చూపించే టైరు ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ అండి. ఒకసారి మీరు ఈ కంపెనీ చూడొచ్చు, టైర్ కంపెనీ. ఇంకో టైరు ఫ్రంట్ రైట్ సైడ్, ఇది రైట్ సైడ్ అండి. చూడండి టైర్ బ్రాండ్ అపోలో. ఇప్పుడు back side right side, back side tyre, ఇది రైట్ సైడ్ అండి. ఇది కంపెనీ చూడండి, అపోలో. ఇప్పుడు బ్యాక్ లెఫ్ట్ చూద్దాం. ఇప్పుడు బ్యాక్ లెఫ్ట్ టైర్ అండి ఇది, చూసారు కదా, ఎంఆర్ఎఫ్. అసలు జరిగింది ఏంటంటే,
మీకు అంత క్లియర్గా చూపించడానికి గల కారణం ఏంటంటే, నేను కారు కొనుక్కున్న తర్వాత నాలుగు కూడా అపోలో టైర్లు వేయించుకున్నాను. మీరు చూసినవి మూడు అపోలో టైర్లు, ఒకటి ఎంఆర్ఎఫ్ టైర్. దాని కా దానికి గల కారణం ఏంటంటే, మేము ఊరు వెళ్ళిన ప్రతిసారి పెట్రోల్ పట్టించి తర్వాత ఆ బంకులోనే గాలి చెక్ చేయించుకోవడం నాకు అలవాటు అండి. నేను గాలి చెక్ చేయించిన ప్రతిసారి కూడా కిందకి దిగి నేను చూసుకుంటూ ఉండేవాడిని. ఒక రోజునైతే చాలా గట్టిగా వర్షం పడుతూ ఉంది. గాలి పట్టి అతను గొడుగేసుకుని వచ్చి మా కారుకి గాలి చెక్ చేసి వెళ్ళిపోయాడు. అయితే మేము బయలుదేరాం. కొంచెం దూరం వచ్చిన తర్వాత వర్షం తగ్గింది. దగ్గరగా వంద స్పీడ్లో బండి ఉందండి. మొత్తం ఎప్పటి నుంచి అది చిన్నగా లీక్ అవుతుందో మరి నేను గమనించలేదు, కానీ సడన్గా ఒకసారిగా ఫ్లాట్ టైర్ అయిపోయిందండి. ఫ్లాట్ టైర్ అయ్యింది, బ్యాక్ సైడ్ టైర్ అయ్యింది. మా అదృష్టం బాగుండి అదే ఫ్రంట్ టైర్ అయితే కనుక మా కుటుంబం అంతా కూడా చాలా విషాదంలో ఉండండి. నాకు జరిగినట్టుగా ఎవరికీ జరగకూడదని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే గాలి పట్టించుకున్నప్పుడు చెక్ చేయించుకోండి. ఆ వాల్కి క్యాప్స్ ఉంటాయి, ప్లాస్టిక్ క్యాప్స్ కాకుండా మెటల్ క్యాప్స్ వేసుకున్నారనుకో, ఒకవేళ లీక్ ఉన్నా అది ఆపుతుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్లో మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఓకేనండి, ఉంటాను, బాయ్.